ఒక ఐఏఎస్ అధికారి చెప్తున్నారు, sir we received a good news sir అని చెప్పారు ఆయన. అంటే ఏంటి అని అడిగారు ఆయన చంద్రబాబు నాయుడు గారు. సార్, వరల్డ్ బ్యాంక్ పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం మంజూరు చేస్తూ మనకి ఆదేశాలు వచ్చినాయి సార్. అందులో ఇరవై ఐదు శాతం డబ్బులు ముందే ఇచ్చేస్తారు సార్. అంటే మూడు వేల ఏడు వందల కోట్ల చిల్లర ముందు వచ్చేస్తారు సార్ మనకి. దీంతో మనం బ్రహ్మాండంగా అమరావతి పనులు మొదలుపెట్టేయచ్చు సార్ అంటే సభలో అధికారులతో సహా అందరూ చప్పట్లు కొట్టారు. నేను వీడియో చూసా. పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి అప్పు దొరికిందన్న ఆనందం ఈ రాష్ట్రంలో పేదలకి పది రూపాయలు మేలు చేయలేకపోతుందన్న ఆనందంతో సమానంగా లేకపోయింది. ఎంత ఆనందపడుతున్నారంటే అమరావతి కోసం అప్పు దొరికిందని చప్పట్లు కొట్టుకుంటున్నారు, చంకలు గుద్దుకుంటున్నారు. అర్జెంటుగా అమరావతిని నిర్మాణం చేసి తాను చరిత్రలో తన వాళ్ళ కోసం నిలబడిపోవాలనే తాపత్రయమే కదా.